కలియుగంలో భగవంతుడు ఉన్నాడనే విషయానికి 7 జీవంత సాక్ష్యాలు. నంబర్ 1, గంగాజలం. గంగాజలంలో ఎప్పుడూ పురుగులు లేదా కీటకాలు పడవు. కాని సాధారణ నీటిలో మాత్రం కేవలం 3-4 రోజుల్లోనే కీటాణువులు పెరిగిపోతాయి. నంబర్ 2, అమర్నాథ్ గుహ. అమర్నాథ్లో ప్రతి సంవత్సరం స్వయంగా మంచుతో శివలింగం ఏర్పడుతుంది. ఆ తర్వాత అదే ప్రకృతి నియమం ప్రకారం క్రమంగా విలీనమవుతుంది. నంబర్ 3, జగన్నాథ్పురి ఆలయం. జగన్నాథ్పురి ఆలయంపై ఎగిరే జెండా ఎప్పుడూ గాలికి విరుద్ధ దిశలోనే ఎగురుతుంది. ఇది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు ఒక మర్మంగా నిలిచింది. నంబర్ 4, రామేశ్వరం రాళ్లు. రామేశ్వరంలో కొన్ని రాళ్లు నీటిపై తేలుతూ ఉంటాయి. అదే సాధారణంగా రాళ్లు నీటిలో మునిగిపోతాయి. కాని ఇవి మాత్రం తేల్తాయి. నంబర్ 5, తనోట్ మాతా ఆలయం. పాకిస్తాన్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న తనోట్ మాతా ఆలయం వద్ద యుద్ధ సమయంలో అనేక బాంబులు పడినా ఒక్క బాంబు కూడా పేలలేదు. నంబర్ 6, కేదార్నాథ్ ఆలయం. 2013లో వచ్చిన ఘోరమైన వరదల్లో చుట్టుపక్కల ప్రాంతం మొత్తం ధ్వంసమైపోయినా కేదార్నాథ్ ఆలయం మాత్రం పూర్తిగా సురక్షితంగా నిలిచింది. నంబర్ 7, నిధివనం, బృందావనం. ఇప్పటికీ రాత్రివేళలో శ్రీకృష్ణుడు నిధివనానికి వస్తాడని భక్తుల విశ్వాసం. అందుకే సూర్యాస్తమయం తరువాత అక్కడ ఎవరూ ఉండరు. ఈ 7 ప్రదేశాలు కాకుండా మీకు తెలిసిన ఇలాంటి అద్భుతమైన స్థలం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.